కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, సెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ.
రచ్చబండ మీద ఆటలు, ఛాయబండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే సంగతే గమ్మతి.
మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.
పండగ దానికి సంబంధించి మనకి అక్కడ కాన్సెప్ట్ ఉండాలి, కలర్స్ నీట్గా ఉండాలి, ఎక్కడ ఏం వేయాలి అనేది, ఏ కలర్ వేస్తే ఎక్కడ సెట్ అవుతుందో అవన్నీ చూసుకోవాలి. మామూలుగా మామూలుగా గీతలు వేసే ముగ్గు పెద్దది వేయడం అంటే పెద్దది వేయంగానే సరిపోదు, అది చిన్నది వేసినా దాంట్లో కాన్సెప్ట్ ఉండాలి, కలర్స్ నీట్గా ఉండాలి, ముగ్గు కర్ర నీట్గా ఉండాలి. కించపరచము, ఎవరిని ఎంకరేజ్ చేయాలని వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. మీరు అందరికీ ఈ ప్రైజులు ఉన్నాయి కాబట్టి మీరు ఎవ్వరు ఇబ్బంది పడద్దు, ఏమి అనుకోవద్దు. నీ మహాలక్ష్మి
క్లాప్స్ కొట్టండి రే, క్లాప్స్ రమ్మరా. అనౌన్స్ ముందు అనౌన్స్ చేయని, అనౌన్స్ చేయని.
చాలా బాగా వేసావమ్మా, ఇంకా బాగా బాగా నేర్చుకొని వచ్చే సంవత్సరం ఇంకా బాగా నీట్గా వేసావనుకో, అప్పుడు ఫస్ట్ ప్రైజ్ నీకే వస్తుంది. థర్డ్ వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, ఇంకోసారి మళ్ళీ వెయ్యాలి కదా వాళ్ళు.
ఎంకరేజ్ చేయండి రే.
ప్రైజ్ చాలా బాగా వేసావమ్మా, ఇంకా ఇంకా నీట్గా వేసి ఇంకో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలి వచ్చే సంవత్సరానికి. సులోచన.
క్లాప్స్.
చాలా బాగా నీట్గా వేసావు, పెద్ద ఆవిడైనా కానీ ఇంకా ఇంకా బాగా వేయాలి వచ్చే సంవత్సరానికని నేను కోరుకుంటున్నాను.
ఫస్ట్ పార్టిసిపేషన్ వాళ్ళకి. రెండో పేరు గణేష్, జి గణేష్, అతను కూడా చీరనా?
నీకు ఎత్తరేంద్ర మెమ్మకి కట్టు
చింతల శ్రీలత,
ముగ్గు అయితే
ఫోటో తీసుకోండి. తర్వాత పుష్పశ్రీ, తర్వాత డి మహాలక్ష్మి, తర్వాత why Priyanka, Pinky, Priyanka గారు, పింకీ
రే క్లాప్స్ కొట్టండి రే, క్లాప్స్ కొట్టండి రే.
పింకీ పింకీ మహేష్, తర్వాత డి పార్వతి, తర్వాత ఇది రక్షణ. వీళ్ళందరికీ ఫస్ట్ కొండలరావు చీరలు స్పాన్సర్ చేశాడు. దామతోటి కొండలరావు ఎనిమిది చీరలు ఎనిమిది మందికి ఇచ్చారు. ఇప్పుడు లక్ష్మి క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ కొట్టండి అయ్యా బాబు.
ఎలిచర్ల బాలయ్య ఐదు వందలు ప్రైజు.
ఇటురా అమ్మ, ఇటు ఇటు పక్కరా, ఇటు పక్కర
డి మహాలక్ష్మి మెడలు, మెడలు అన్నతోటి ఆడవాళ్ళు కాబట్టి మెడలు మేడం గారు మెడల్లో బహుకరిస్తా ఉన్నారు.
ఆడాల్సి. క్లాప్స్ కొట్టండి రా,
Second prize winner Elicharla Pushpasri Mallikarjun వెయ్యి రూపాయలు. ఎలిచర్ల పుష్పశ్రీ గెలిచింది సెకండ్ ప్రైజ్.
మెడలేయండి. క్లాప్స్ చేయండి రా, క్లాప్స్ చేయండి.
క్లాప్స్. తర్వాత ప్రైజ్ సంవత్సరం ముగ్గుల పోటీల్లో ప్రైజ్ ఇస్తానే ఉన్నాడు కొండలరావుని. అందరూ చప్పట్లు కొట్టి ఒకసారి చప్పట్లు కొట్టి అభినందించాలి.
క్లాప్స్ రా, క్లాప్స్ రా.
ఇదే విధంగా ప్రతి సంవత్సరం ప్రైజులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. సులోచన మన ఈ ముగ్గుల పోటీల్లో విజేతలు నిర్ణయించడానికి ఉలవపాడు నుంచి చాలా ఓపికగా వచ్చి వాటిని చాలా సూక్ష్మంగా పరిశీలించి వాటిలో విన్నర్స్ ని తేల్చడం అంటే ఆషామాషి కాదు. అవి చాలా ఓపికగా విన్నర్స్ అందరిని సెలెక్ట్ చేసి వెళ్తున్నందుకు మన ఈ కమిటీ వాళ్ళ తరఫున కృతజ్ఞతలు. మీరు మేడం మంచి సెలక్షన్ ఇచ్చారు, ఎవరు అసంతృప్తిగా లేరు. మంచి సెలక్షన్ తోటి మీరు కొల్లూరుపాడు వచ్చినందుకు మీ అందరికీ కొల్లూరుపాడు గ్రామం తరఫున అభినందనలు. మేడం గారికి ఇప్పుడు ఒక చీర గిఫ్ట్ గా ఇస్తున్నారు. వాళ్ళు ఒక మంచి చీర బహుమతిగా ఇస్తా ఉన్నారు. ఆమె ఉలవపాడు నుంచి వచ్చి సెలెక్ట్ సెలక్షన్ కమిటీ.